హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Good morning. ఈరోజు అయితే మండే అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇంకా వైట్ రైస్ అనమాట. అలాగే ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇంకా పప్పుచారు అనమాట. చాలా బాగుందండి. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్కి అయితే బాక్స్ పెట్టేసి అయితే ఇచ్చేసాను. తర్వాత మా కన్నయ్యకి అయితే ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేసేసి అయితే ఇచ్చేసానండి. అందరూ తినేసి అయితే ఇంకా వాళ్ళ డ్యూటీలకి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. పిల్లలు అయితే ఇంకా మా పెద్ద బాబు స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా చిన్నోడైతే చక్కగా పడుకున్నాడు అనమాట. ఇంకా బాబు పడుకున్నప్పుడు మనం ఫుడ్ తినాలి కదండి, అందుకని ఇంకా వేడి వేడిగా అయితే ఇంకా పప్పు అన్నం అలాగే కర్రీ వేసుకొని తింటున్నాను. మీలో ఎంతమంది అండి నా అలా తింటారు? కూర అయితే అన్నంలో కలుపుకొని అయితే తింటానండి నేను, నాకైతే అలవాటు అనమాట. మీలో ఎంతమంది నా అలా తింటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ నేనైతే తినేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో ఈరోజు ఏం స్పెషల్ చేసుకున్నాను అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తా. Okay all bye.